నిఖిల్ కావ్యలను మళ్ళీ ఒక్కటి చేసిన అమర్దీప్ తేజస్విని. బుల్లితెర క్యూట్ కపుల్స్లో అమర్ అండ్ తేజులు ఒకరు. లవ్ మ్యారేజ్ చేసుకున్న ఈ జంటకి ఆడియన్స్ నుంచి చాలా మంచి క్రేజ్ ఉంది. సీరియల్స్ ద్వారా ఆడియన్స్కి దగ్గరైన వీరిద్దరికి కామన్ ఫ్రెండ్స్ నిఖిల్ కావ్య. ముఖ్యంగా అమర్ నిఖిల్ బాండింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. నిఖిల్ బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడే అమర్ స్టేజ్ మీద వెళ్ళి మరీ సపోర్ట్ చేశారు. అయితే అమర్ భార్య తేజు కూడా నిఖిల్కి తన సొంత బ్రదర్లా భావిస్తూ రాఖీ కట్టింది. అటు అమర్కి కూడా కావ్య రాఖీ కట్టింది. ఆ ఫొటోస్ చూస్తుంటే నిఖిల్ కావ్యలు మళ్ళీ కలిసిపోయారా అంటూ చాలానే వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే వీరిద్దరూ ఒకే ఇంట్లో రాఖీని సెలబ్రేట్ చేసుకోవడం ఇవన్నీ చూస్తుంటే ఫ్యాన్స్ అయితే కన్ఫర్మ్ అయిపోయారు. గోరింటాకు సీరియల్ నుంచి పాపులర్ అయిన ఈ couples five years love track నడిపి ఇప్పుడు విడిపోయారు. వీరిద్దరూ విడిపోయిన దగ్గర నుంచి ఫ్యాన్స్ చాలా హర్ట్ అయ్యారు. అంతేకాక వీళ్ళు మళ్ళీ కలవాలి అంటూ ఎంతగానో కోరుకుంటున్నారు ఫ్యాన్స్ అంతా. అయితే నిఖిల్ కావ్యలు అమర్ ఇంట్లోనే రాఖీ సెలబ్రేట్ చేసుకోవడం, వీరు కలిసిపోయారా లేక విడివిడిగా వచ్చారా అనే దానిపై ఎటువంటి క్లారిటీ లేదు. ప్రస్తుతం అయితే ఫొటోస్ సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతున్నాయి. మరిన్ని ఫాస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసేయండి.